Hi everyone, welcome back to our channel Nazim cooking and vlogs. ఈరోజు మన ఛానల్లో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి రసమలై. దానికి కానీ ఇలా బాండి పెట్టుకొని నేనైతే ఒక ఫుల్ మిల్క్ ప్యాకెట్ అయితే తీసుకుంటున్నాను. దీన్ని అయితే దగ్గరగా మరిగించుకోవాలి. చూసారు కదా, ఇలా ప్యాన్లో వేసి స్టవ్ పెట్టేసి నేనైతే ఆల్రెడీ మిల్క్ అయితే మరిగిస్తున్నాను. ఈ పాలు దగ్గరికి అంటే చిక్కగా, మరీ పలచగా కాదు, అలా చిక్కగా కాకుండా ముద్దగా అయ్యేటట్టుగా మరిగించుకోవాలి. తర్వాత వెనిగర్ తీసుకొని ఒక బౌల్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ వెనిగర్, అలాగే 2 టేబుల్ స్పూన్ వాటర్ కూడా తీసుకొని కలుపుకుందాము. ఉట్టు వెనిగర్ వేసేస్తే పాలు అయితే విరుగుతాయి, కానీ మరి మన ఈ రసమలై అనేది గట్టిగా వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా కొంచెం వాటరు కొంచెం వెనిగర్ కూడా కలుపుకొని రెండు మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చూసారు కదా, పాలు అయితే మేగడైతే పైకి తేలుతుంది కాబట్టి మన పాలు అయితే దగ్గర పడుతున్నట్టే దగ్గరగా మరిగాయి కదా. చూసారు కదా, పాలు అయితే ఇలా దగ్గరికి చెప్పాను కదా, మరీ పలచగా ఉంచేయకూడదు, అలానే మరీ తిక్కుగా చేసేయకూడదు, మధ్యలో ఉన్నట్టుగా మరిగించుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలాగా ఈ థిక్నెస్ వచ్చేటట్టుగానే దగ్గరగా అయిపోయింది కదా. మనకి మేగడ కూడా తేలుతుంది, అలాగే మనకి బాండీకి కూడా అంటుతుంది కాబట్టి పాలు అయితే దగ్గర పడ్డాయి, బాగా మరిగిపోయాయి కదా. ఈ రసమలై స్వీట్ అయితే చేయడం కొంచెం కష్టమే, చూసి తిన్నంత ఈజీ కాదు చేయటము. చూసారు కదా, ఇలా మగ్గిపోయింది కాబట్టి దగ్గరికి ఇప్పుడైతే తీసేద్దాము. ఇవి కాస్త చల్లారనివ్వాలి, మరీ వేడిగా ఉండకుండా ఒక 2 నిమిషాలు లేదా ఒక 5 నిమిషాలు ఉంచేసి మనం వెనిగరు అలాగే వాటర్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అవైతే ఇందులో వేసేద్దాము. అంటే పాలు అయితే విరగ్గొట్టాలి కదా, ఇవి వేసిన వెంటనే పాలు విరిగిపోతాయి. అందుకనే కొంచెం పాలు చల్లగా అయిన తర్వాత ఈ వెనిగర్ వాటర్ మిక్స్ చేసాం కదా, అదైతే వేసేస్తే చూసారా చాలా చక్కగా విరిగిపోయింది, పాలన్నీ విరిగిపోయి చూసారా. దీన్నైతే నేనైతే ఒక ప్యాకెటే తీసుకున్నాను, జస్ట్ కొంచెం ఒకటి మా పాప అడిగిందని చేద్దామని అలాగే ఒక ప్యాకెట్తోనే చేస్తున్నాను. చూసారు కదా, చాలా చక్కగా విరిగిపోయాయి. ఇలా విరిగిన తర్వాత అందుకే ఓన్లీ వెనిగర్ కాకుండా వాటర్ మిక్స్ చేసుకొని వేసుకుంటే వెంటనే అయిపోతుంది. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లోనే ఒక కాటన్ క్లాత్ కానీ లేకపోతే ఒక కచిప్ లాంటిది ఉంటుంది కదా, ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాంట్లో ఇలా వంపేస్తే మనం విరగబెట్టిన ఈ పాలు అంతా మనకి పైది పైన ఉండిపోతుంది, వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. ఇలా దీంట్లో అసలు తడి లేకుండా దీంట్లో ఉన్న వాటర్ అంతా మొత్తం రిమూవ్ చేసేయాలి. చాలా గట్టిగా ప్రెస్ చేసి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా దగ్గరికి హ్యాండ్లో తీసుకొని తిప్పుతూ ఉంటే ఇందులో ఉండే వాటర్ అంతా మొత్తం వచ్చేస్తుంది. వాటర్ వచ్చేసిన తర్వాత అసలు వాటర్ లేకుండా దీనిపైన ఏదైనా బరువు కానీ లేకపోతే ఏదైనా గట్టిగా మూటలా కట్టి ఇలా వేలాడదీసేటట్టుగానే వదిలేస్తే దాంట్లోనే వాటర్ అంతా కూడా కిందకి అలా కారి వచ్చేస్తుంది. గట్టిగా తీసేయాలి, అసలు తడి అనేది ఉండకూడదు. చూసారు కదా, నేనైతే మొత్తం తడి అంతా తీసేసాను. తీసేసిన తర్వాత దీన్ని మూటలాగా పక్కన పెట్టుకుందాము. మళ్ళీ వేరే బాండి పెట్టుకొని అందులో మళ్ళీ కొన్ని పాలు వేసుకుందాము. నేనైతే అక్కడైతే ఫుల్ ప్యాకెట్ తీసాను కాబట్టి ఇక్కడైతే అర ప్యాకెట్ పాలు అయితే తీసుకున్నాను. ఇవి మరుగుతున్నాయి కదా, ఈ లోపు మనం అయితే dry fruits అయితే కట్ చేసుకుందాం. మన దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు. నేనైతే బాదం జీడిపప్పు అయితే వేస్తున్నాను, వాటిని కట్ చేసుకుందాము. ఈ లోపు ఇవైతే మరిగాయి కదా, దీనికి మనం తీసుకున్న మనం తినే స్వీట్ని పట్టుకొని మీరైతే షుగర్ వేసుకోండి. మనం ఎంత స్వీట్ అయితే తినగలుగుతామో అంత అయితే వేసుకోండి. నేనైతే అర ప్యాకెట్ వేసాను కాబట్టి ఒక చిన్న బౌల్ నిండా షుగర్ అయితే వేసాను. మీరు కూడా మీకు క్వాంటిటీ తెలిసిపోతుంది కాబట్టి అంతే షుగర్ వేసుకోండి. వేసిన తర్వాత ఇవైతే చూసారు కదా, దగ్గర పడ్డాయి, చాలా దగ్గరగా అయ్యాయి కదా. పాలు చిక్కగా అయ్యాయి. అలాగే మనం dry fruits కూడా పక్కన కలిపి పెట్టుకున్నాము. అలాగే మనం విరగొట్టుకున్న దాంట్లో నుంచి అది కూడా వాటర్ కలగా అది పక్కన రెడీ అవుతుంది. మనం ముందుగా రెడీ చేసుకున్న చిన్న చిన్న పీసెస్గా తీసుకున్న dry fruits కూడా పక్కన ఉన్నాయి. ఇందులో కొంచెం కుంకుమ పువ్వు అయితే వేసేద్దాము. కుంకుమ పువ్వు వేయడం వల్ల ఏంటంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి వేసాం కదా, పాలు అయితే దగ్గర పడుతున్నాయి. ఇప్పుడైతే ఒక 2 నిమిషాల పాటు 2 నిమిషాల్లో స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. నేను కట్ చేసి పక్కన పెట్టుకున్న dry fruits అన్నీ కూడా ఇందులో వేసేస్తున్నాను. వేసి బాగా కలిపేద్దాము. మీకు కావాలి అనుకుంటే dry fruits ఒక 2 నిమిషాల పాటు నానబెట్టుకున్న తర్వాత అయినా వేయొచ్చు, లేకపోతే డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ పాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇవైతే చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టిగా అయిపోతాయి అన్నమాట ఇవి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే రెడీ అయిపోయినట్టే. దీన్ని అయితే పక్కన పెట్టుకుందాము ఒక 5 నిమిషాల పాటు. చూసారు కదా, కలర్ఫుల్గా చక్కగా మనకి కుంకుమ పువ్వు తగిలిన వెంటనే కలర్ అయితే మారింది. ఇప్పుడు నేను తీసి చూస్తే చూసారు కదా, అస్సలు తడి అనేది ఉండకూడదు, మన చేతికి తడి తగలకూడదు. అలానే మరి మొత్తం డ్రై అయిపోకుండా కరెక్ట్గా ఉంది. ఇప్పుడైతే నేను ఇదంతా మొత్తం స్మాష్ చేసేసి మనం గులాబ్ జామున్కి ఎలాగైతే మిక్స్ చేస్తామో అలాగే మొత్తం విడివిడిగా మొత్తం విడదీసేయాలి. విడదీసి ఇందులోని కొంచెం కార్న్ఫ్లవర్ వేసుకొని మనం చపాతీ పిండిలాగా కలుపుకుందాము. మన రసమలాయికి ప్రాసెస్ మొత్తం ఇక్కడే ఉంది, మెయిన్ పాయింట్. ఇక్కడ మనకి ఇది ఎంత గట్టిగా కలిపి మనం ప్రెస్ చేసి మనం చక్కగా ఉండ చుట్టుకుంటామో అంత పర్ఫెక్ట్గా రసమలై అనేది ఉబ్బి లూజ్గా వచ్చి మనం వేసిన ఈ పాల మిశ్రమం అంతా కూడా అది పీల్చుకొని స్పాంజీగా వస్తాయి అన్నమాట. మనం ఇక్కడే ప్రాసెస్ అంతా ఉంటుంది. ఇది కానీ తేడా అయిందంటే రెసిపీ మొత్తం పాడైపోతుంది. ఇలా చూసారు కదా, నేను ఇలా చేస్తున్నట్టుగా రఫ్ చేసి ఇలాగా ఈ సైజులో తీసుకుంటే, అంటే మనం చేసుకునే గులాబ్ జామున్ సైజుని పట్టుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇది గట్టిగా ప్రెస్ చేస్తూ మరి ఎక్కువ ప్రెజర్ ఇవ్వకుండా ఇలా చేసేయాలి. మరి గట్టిగా చేసేసామనుకోండి వాటర్లో వేసినప్పుడు విరిగిపోతాయి. ఇలాగ అన్నీ చేసేసుకుందాము. అవి పక్కన పెట్టిన తర్వాత వేరే బౌల్లోనే కొంచెం వాటరు కొంచెం షుగర్ వేసుకొని వాటర్ మరిగించుకుందాము. మరి ఇది పాకం కాదు, ఓన్లీ పంచదార నీళ్ళలాగా మరగబెట్టుకోవాలి. నేను ఒక గ్లాస్ వాటరు అలాగే కొంచెం షుగర్ వేసి మరిగిస్తున్నాను. ఇలా చెప్పాను కదా, ఇవైతే పాకం కాదు, కొంచెం వేడిగా అవుతే సరిపోతుంది ఈ వాటర్ అయితే. ఇవి ఇలా మరుగుతున్నాయి కదా, నేనైతే ఇన్ని చేశాను. 1 లీటర్ ఒక ప్యాకెట్ పాలకైతే ఇన్ని వచ్చాయి అనమాట. ఇప్పుడు వాటర్ మొత్తం మరిగిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా అందులో వేసేద్దాము. ఇవి ఇందులో చప్పదనం పోయి ఈ షుగర్ వాటర్లోని ఇవి మొత్తం ఉబ్బాలన్నమాట. ఉబ్బే వరకు ఉంచుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచేసుకుంటే అవి చక్కగా ఇలా ఉబ్బి పైకి వచ్చేస్తాయి. చూసారు కదా, ఇవైతే కలర్ మారాయి, కొంచెం ఉబ్బాయి కదా. ఉబ్బిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా పాలు మొత్తం dry fruits అన్నీ వేసేసి కుంకుమ పువ్వు వేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇవైతే చల్లగా అయిపోయింది. అంటే గోరువెచ్చగా ఉన్నాయి, మరీ చల్లగా అయిపోలేదు. ఇప్పుడైతే మనం పాకంలో వేసుకున్న రసమలై అన్నీ కూడా నేను ఇందులో వేసేసాను.
అవి తీసుకొచ్చి ఇందులో వేసిన తర్వాత ఇలా అయితే అయిపోయి ఇవైతే ఒక 10-15 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రసమలై రెడీ. చూసారు కదా, రసమలై అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇది ఒక అరగంట గంట ఫ్రిడ్జ్లో ఉంచేసుకుంటే చక్కగా ఉబ్బి స్పాంజీగా ఎంతో టేస్టీగా ఉండే రసమలై అయితే రెడీ అయిపోతుంది. ప్లేట్లో పెట్టుకొని పిల్లలకి మీ వారు తినేస్తే అయిపోతుంది. Thank you for watching. Keep watching Nazim cooking and vlogs.